ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా తెగిపోయిన హాలియా మండలం పేరూరు వంతెన తాత్కాలిక పునరుద్ధరణకు అంచనాలు రూపొందించి సమర్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆర్అండ్బి ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా తక్షణమే తాత్కాలిక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
శుక్రవారం ఆమె నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డితో కలిసి పేరూరు గ్రామ శివారులో తెగిపోయిన వంతెనను పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులు గ్రామస్తులతో వివరాలను అడిగి తెలుసుకున్న తరువాత కలెక్టర్ మాట్లాడుతూ, వంతెన తెగిపోవడం వల్ల ప్రజల రవాణాకు, రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా తక్షణమే తాత్కాలిక చర్యలు చేపట్టాలని, ఇందులో భాగంగా పేరూరు వంతెనకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టేందుకు అంచనాలు రూపొందించాలని, అలాగే శాశ్వత ప్రాతిపదికన హైలెవల్ బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు సమర్పించాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. కాగా నలభై సంవత్సరాలకు పూర్వం నిర్మించిన ఈ వెస్టెడ్ కాజ్వేపై అటువైపు నుండి మదారిగూడెం, ఇటువైపు పేరూరు గ్రామాలను కలుపుతుంది. అయితే చుట్టుపక్కల ఉన్న ఏడెనిమిది గ్రామాల ప్రజలు కూడా ఈ వంతెన తెగిపోవడం కారణంగా రాకపోకలకు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా ఆమె స్థానిక శాసనసభ్యులతో కలిసి వంతెనను పరిశీలించి తక్షణ చర్యలకు ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం హాలియా తహసీల్దార్ కార్యాలయంలో ఇదే విషయంపై మరోసారి శాసనసభ్యులతో కలెక్టర్ చర్చించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తాత్కాలిక వంతెనకు తక్షణ చర్యలు చేపట్టాలని శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు నాగార్జునసాగర్ నియోజకవర్గ పరిధిలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై చర్చించారు. Miryalaguda sub collector Narayana Amit, R and B executive engineer Rajender, D E Satish, A E Saireddy, municipal commissioner Ramdurgareddy, tahsildar Raghu, M P D O Sujatha, market committee chairman Tummalapalli Chandrasekhar Reddy తదితరులు ఉన్నారు.